ఒకప్పుడు జీవితంలో రెండు దారులు కనిపించిన ఒక వ్యక్తి ఉన్నాను. ఒకటి సేఫ్, అంటే అందరూ వెళ్ళే దారి. మరొకటి రిస్క్, భయం, అనిశ్చితి, ఒంటరితో కూడినటువంటి దారి. ఆయన ఏ దారి ఎంచుకున్నాడో తెలుసా? ఇది సినిమా కాదు, ఇదే నా రియల్ స్టోరీ. ఈరోజు మీరు చూస్తున్నారు నన్ను ఒక మైండ్ కోచ్గా. కానీ ఇంత ముందు నేను కూడా కన్ఫ్యూజ్ అయ్యేవాడిని, ఓవర్ థింకింగ్ చేసేవాడిని, ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్, జీరో కాన్ఫిడెన్స్తో బాధపడినటువంటి వ్యక్తిని. అప్పుడు అనుకున్నా, ఈ జీవితం ఇదే అనుకుంటే నాకు ఎనర్జీ లేనట్టు. ఒకరోజు నా లోపలి ఒక ఇన్నర్గా ఒక సౌండ్ ఉందండి, గట్టిగా అరిచింది, నువ్వు మాట్లాడింది నాకు, నువ్వు మార్చుకో, లేదంటే నీకు ఇదే ముగింపు. జీవితం ఒక ప్రశ్న వేసింది, నేను గెలుస్తానా లేదా ఓడిపోతానా అని. అక్కడే ప్రారంభమైంది నా మైండ్ జర్నీ. మైండ్ అంటే మజిల్ లాంటిదని అప్పుడు గ్రహించాను. ట్రైనింగ్ చేస్తే పెరుగుతుంది అని, నెగ్లెక్ట్ చేస్తే అది బలహీనపడిపోతుంది. అది తెలుసుకున్న రోజు నా స్టోరీలో ఇంటర్వెల్ ట్విస్ట్ వచ్చేసిందండి. అదేంటో చూద్దాం. I decided, నేను నా మైండ్కి ఓనర్, విక్టిమ్ కాదు. నేనే నా మీద ఎక్స్పెరిమెంట్ చేయడం మొదలుపెట్టాను. Affirmations, visualization, mind reprogram, habit transformation. అప్పుడు నాకు స్లోగా ఫియర్ అనేది కాన్ఫిడెన్స్ గా మారింది, కన్ఫ్యూజన్ క్లారిటీగా మారింది, ఫియర్ ఫీడ్బ్యాక్ గా అనిపించింది. పీపుల్ స్టార్టెడ్ ఆస్కింగ్, నీలో మార్పు ఎలా వచ్చింది, మాకు కూడా చేయాలి. అదే ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి ఒక ఫౌండేషన్. లెస్ దెన్ ఇది నా స్టోరీ మాత్రమే కాదండి, ఇది మీ స్టోరీకి ప్రారంభం. ఈ 21 days mind mastery series లోని మీ లోపల హీరో బయటికి తీసుకొస్తుంది. స్ట్రెస్, ఫియర్, నెగిటివిటీ ఇవి విలన్స్ అనమాట మన జీవితంలో. కానీ చివరికి గెలిచేది ఎవరంటే మీరే. నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, మీరు కూడా మీ మీద నమ్మకం ఉంచుకోండి. పెద్ద పెద్ద మార్పులు చిన్న చిన్న స్టెప్స్ తోనే మొదలవుతాయి. ఒక్క మాటలో కామెంట్ చేయండి, "I am the hero of the my story." ఇది మీ మైండ్కి మొదటి కమెంట్, ఇదే మీ కమిట్మెంట్. మళ్ళీ మనం రేపటి వీడియోలో డే 18లో మీ జీవితాన్ని సీక్రెట్లీ కంట్రోల్ చేసేటటువంటి day 19, how to master emotional triggers గురించి రివ్యూ చెబుతున్నాను. అవి యాక్టివ్ చేస్తే, ఆ వీడియోస్ వస్తే మీ గోల్స్ మీ వైపే పరిగెత్తుకుంటూ వస్తాయి. Ready for the next level. Don't miss day 18.